సివిల్ సప్లై కార్పెరేషన్ ద్వారా ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల అప్పులు చేసి కూడా గత ycp ప్రభుత్వం పదహారు వందల కోట్లు రైతులకు అప్పు మిగిల్చిందని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా కాకినాడ విచ్చేసిన మంత్రి నాదెండ్ల కలెక్టరేట్ వివేకానంద సమావేశపు హాల్లో సివిల్ సప్లై, వ్యవసాయ, మార్కెటింగ్ తదితర శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో కాకినాడలో వ్యవస్థీకృత రేషన్ మాఫియా జరిగిందన్నారు. పదహారు వందల కోట్ల రైతులకు అప్పులు ఉంచి గత ycp ప్రభుత్వం వెళ్లడం జరిగిందన్నారు. కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి కుటుంబానికి లబ్ధి చేకూరేలా వ్యవస్థలు నడిచాయని, ఒక కుటుంబం కోట్లాది రూపాయలు సంపాదించుకోవడం జరిగిందన్నారు. చిత్తూరు నుంచి కాకినాడ వరకు గ్రీన్ ఛానల్ ద్వారా రేషన్ మాఫియా జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో రెండు వందల యాభై ఒక్క మండలాల లెవెల్ స్టాక్ పాయింట్లలో వెరిఫై చేశామని, పంతొమ్మిది కేసులు నమోదు చేశామని తెలిపారు. ప్రజలు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని మంత్రి తెలిపారు. ధాన్యం కొనుగోలులో రైతులకి అన్యాయం జరగకుండా చూస్తామని స్పష్టం చేశారు. జిల్లాలో గత ycp ప్రభుత్వ అవినీతి వలన కౌలు రైతులు తగ్గిపోయారని, గతంలో డెబ్బై తొమ్మిది శాతం మంది కౌలు రైతులు ఉంటే ఇప్పుడు పదిహేను శాతంగా చూపించారని అన్నారు. ఈ సమావేశంలో పౌర సరఫరాల శాఖ ఎండీ వీరపాండ్యన్, జిల్లా collector Shanmohan, J C Ram Sundar Reddy, Kakinada M P Uday Srinivas, ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ ఎస్ షణ్మోహన్ గారు, జిల్లా కలెక్టర్ గారు వారిని వేదిక మీద.
And total C M R delivered is one lakh three thousand three hundred two. కంప్లీట్గా డెలివరీ తీసుకున్నాం సార్ సిఎంఆర్ కూడా. So hundred.
మొత్తం జగ్గంపేటకి ముప్పై ఆరు షాపులు ఉన్నాయి సార్. పద్దెనిమిది మంది ఎండియూలు ఉన్నారండి. ఆ ఎండియూస్కి మొత్తం మాకు టోటల్ కార్డ్స్ ఇరవై ఏడు వేల ఐదు వందల కార్డు ఉంది సార్. ఈ ప్రతిరోజు కూడా ఎండియు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడా లేదా ఒకసారి వెరిఫై చేస్తాం సార్.
కానీ వ్యవస్థీకృత మాఫియా ఉంది మనకి ఇక్కడ. చిత్తూరు నుంచి కాకినాడ వరకు గ్రీన్ ఛానల్ నడిపించారు వాళ్ళు ఇన్ని రోజుల నుంచి. ఎక్కడ చూసినా లారీలు విపరీతంగా ఇక్కడికి వచ్చి కాకినాడ పోర్టును ఒక అడ్డాగా మార్చుకుని ఒక కుటుంబానికి లబ్ధి జరిగే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా దోపిడీ జరిగిపోయింది. ఎంత దుర్మార్గంగా వ్యవహరించారంటే పేదవాడు పొట్టగొట్టి ఈ ఆహార మాఫియా సృష్టించి ప్రతి మండలంలో కూడా వీళ్ళు ధాన్యం సేకరించుకుని ప్రభుత్వం ముప్పై తొమ్మిది రూపాయల పర్ కిలో బియ్యం అందిస్తుంటే ఏడు రూపాయలకి, ఎనిమిది రూపాయలకి, పది రూపాయలకి వీళ్ళు కిలో కొనేసి ఎక్స్పోర్ట్ చేసుకుని వేల కోట్ల రూపాయలు సంపాదించారు. ఉదయం నుంచి క్షేత్రస్థాయిలో అనేక ప్రాంతాల్లో సిబ్బంది ఏర్పాటు చేసి, టీమ్స్ ఏర్పాటు చేసి పది చోట్ల దాడులు జరుగుతున్నాయి. ఇది కొనసాగుతాయి. ఆ మార్పు తీసుకొచ్చే వరకు ఖచ్చితంగా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వ విధానానికి అనుగుణంగా పారదర్శకంగా నిజాయితీగా పనిచేస్తేనే వీళ్ళు వ్యవస్థలో ఉంటారు. అది ఎవరైనా ఉండొచ్చు. అధికార యంత్రాంగం కూడా వీళ్ళకి సహకరించింది గతంలో, ఇప్పుడు జరగదు. కేవలం ఒక ద్వారంపూడి కుటుంబానికే మేలు జరిగే విధంగా వ్యవస్థను మొత్తం మారిస్తే మాత్రం ప్రభుత్వం దానికోసం కాదు. అంతిమంగా రైతుకు లబ్ధి కలగాలి, వినియోగదారుడికి నిజాయితీగా మేము చేసే సరఫరా భరోసా కల్పించాలి. దీంట్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు. నూటికి నూరు శాతం మేము తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటాం. వీళ్ళపైన క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తాం. ఎవ్వరు ఇటువంటి అవకతవకలు పొరపాట్లు చేసినా ఎక్కడ కూడా సహించం. రైతులకి మేము అందించాల్సిన ధాన్యం కొనుగోలు డబ్బుల విషయంలో నేను ఈరోజు ఒక సమాచారం మాత్రం మీ దృష్టికి తీసుకొస్తాను. సివిల్ సప్లైస్ కార్పెరేషన్ ద్వారా గత ప్రభుత్వం ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అసలు ఊహించలేము మనం. అన్ని కార్పొరేషన్లో కూడా నంబర్ వన్ స్థానానికి తీసుకెళ్లారు మేము మమ్మల్ని అప్పుల్లో. ముప్పై ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు అప్పులు చేసి రైతులకి మాత్రం పదహారు వందల కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వెళ్ళిపోయారు. ఇది వాళ్ళ నిజాయితీ. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఉప ఉప ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత ఇమీడియట్ గా ముందు మనం రైతులను ఆదుకోవాలి, ఏ విధంగా మనం నిధులు సమీకరించవచ్చో ఒకసారి దానిపైన అవగాహన తెచ్చుకుని త్వరలోనే వాళ్ళకి ధాన్యం మేము చేసిన కొనుగోలు ఖచ్చితంగా వాళ్ళకి నిధులు వచ్చేటట్టు బహుశా ఒకటి రెండు రోజుల్లోనే మేము ఒక నిర్ణయం తీసుకుంటాం. ఆ విషయాలు కూడా రేపటి రోజు నేను వెల్లడిస్తాను. దయచేసి ఎన్ఫోర్స్మెంట్ విషయంలో కానివ్వండి, నేను ఈరోజు ఉదయం మా ప్రజాప్రతినిధులను కూడా కోరాను, వాళ్ళ సహకారం ఎంతో అవసరం. రాజకీయ ఒత్తిళ్లు ఉండకూడదు, నిజాయితీగా పనిచేద్దాం. ఈ వ్యవస్థలో మార్పు కోసం ప్రజలు మన ఈ విధంగా ఆశీ ఆశీర్వదించారు ఒక నమ్మకంతో, ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకుందాం. అధికార యంత్రాంగానికి సపోర్ట్ సిస్టమ్గా మనం ఉందాం. వాళ్ళని కూడా మనం ముందు పెట్టి నడుపుకుంటూ నిజాయితీగా పనిచేద్దాం అనే లక్ష్యంతో ఈ పర్యటనలో భాగంగా ఆ మార్పు తీసుకురాగలుగుతాం నమ్మకంతో మేము ముందుకు వస్తున్నాం. మీడియా మిత్రులు కూడా నేను రిక్వెస్ట్ చేసి దయచేసి సహకరించండి. మీకు కూడా చాలా సమాచారం మీ దృష్టిలో ఉంటుంది. ఇది వ్యక్తిగతంగా ఒకరి పైన దాడి అని కాదు, ఈ వ్యవస్థలో ఒక మార్పు కోసం ఒక సామాన్య పౌరుడు ఏ విధంగా ప్రభుత్వం పైన నమ్మకంతో ముందుకు వస్తాడో ఆ నమ్మకాన్ని వమ్ము కానీయకుండా భరోసా నింపే విధంగా, ధైర్యం నింపే విధంగా మేము ఈ చర్యలు చేపట్టాం.